ఇప్పుడు jagananna vidya deevena పూర్తి ఫీజు రీయింబర్స్‌మెంట్ క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికం వెంట అయిన వెంటనే చెల్లిస్తూ ఇప్పుడు నేరుగా విద్యార్థులకు లబ్ధి చేకూరు తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను నేరుగా బటన్ నొక్కి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
కూడా నిరుపేదలు తలరాత మార్చడం వారి లెక్క.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
వారి కుటుంబాలలో చదువుల దీపాలను వెలిగిస్తేనే ఈ తరంతో పాటు రాబోయే తరాలు కూడా వారి తలరాతలు కూడా మారుతాయి.
తల్లులు విద్యార్థుల జాయింట్ ఖాతాల్లో జమ చేయబోతున్నారు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే
దాన్నంతా మనం వీక్షిస్తూ ఉన్నాం. నేరుగా బటన్ నొక్కి తల్లుల విద్యార్థుల జాయింట్ ఖాతాల్లో ఎనిమిది లక్షల తొమ్మిది వేల లబ్ధి చేకూరుస్తూ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను
నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
తల్లుల విద్యార్థుల జాయింట్ ఖాతాలో నేరుగా జమ చేశారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మామ మామ జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం. మామ మామ జగన్ మామ నీ పాలన మాకు వరం.
తరువాత చెక్ ను అందజేస్తున్నారు.
అమ్మ ఒడి అనే పథకంతో మా అమ్మల కష్టాలు తీర్చావు, ఇంగ్లీషు విద్యను కానుక ఇచ్చి మా అండదండగా నిలిచావు. మా రేపటి భవిష్యత్తుకు నేడు నువ్వు బాటైనావు. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయా మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయా మా దైవం నీవయ్యా.
ఇప్పుడు జిల్లా యంత్రాంగం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని
మామ మామ జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం.
సన్మానిస్తున్నారు.
మామ మామ జగన్ మామ నీ పాలన మాకు వరం. Honorable Chief Minister Shri Shri Y S Jaganmohan Reddy garu, our beloved Jagananna is the Lord Vishnu Bhagavan,
స్థానిక నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
Bhagavan. విద్యా పథకం విద్య అభ్యసించే వారి కవచం. బట్టలు బూట్లు పాఠ్య పుస్తకాలు ఉచితంగా.
ప్రభుత్వం జగన్ మామ ప్రభుత్వం, మా జగన్ మామ ప్రభుత్వం. నాడు నేడని పథకం, నేటి విద్యార్థుల స్వర్గలోకం. పాడుపడ్డ బడిని బాగు చేసే మా బాబు కోరే ప్రభుత్వం జగన్ మామ ప్రభుత్వం, మా జగన్ మామ ప్రభుత్వం. నీ గోరు ముద్ద పథకం అమ్మ ప్రేమను మరిపించెను, నీ కంటి వెలుగు పథకం మా బ్రతుకుకి వెలుగిచ్చెను.
స్థానిక నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చక్కటి చిత్రపటాన్ని, వారి చిత్రపటాన్ని బహుకరిస్తున్నారు.
ఎందుకయ్య మేమంటే ఇంత ప్రేమ మామ మీకు, మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయా మా దైవం నీవయ్యా, బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, మామయ్యా నూరేళ్ళు జీవించయా జీవించయా దైవం నీవయ్యా.
వారందరి సమర్పణ చేయవలసిందిగా జాయింట్ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
మామ మామ జగన్ మామ చేస్తున్నా మీకు వందనం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి vidya deevena కార్యక్రమంలో భాగంగా
మామ మామ జగన్ మామ నీ పాలన మాకు.
భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం విచ్చేసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ వారికి, మంత్రివర్యులకు, స్థానిక శాసనసభ్యులకు, శాసనమండలి సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, శ్రీయుత పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారికి, శ్రీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు వారికి, పశ్చిమ గోదావరి జిల్లా వారికి, శ్రీ పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ వారికి, ఇతర అధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి మా ప్రత్యేక ధన్యవాదములు. ఈ సభకు విచ్చేసి విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులకు, డ్వాక్రా మహిళలకు మరియు సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.